ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రైస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తున్నాం ఎడారిలో సెలయర్లు అనే దిన ధ్యానము కొరకై స్వాగతం జూన్ పదిహేను నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించెను ఆది కాండం నలభై ఒకటో అధ్యాయం యాభై రెండో వచనం బయట వర్షం కురుస్తుంది ఒక కవి కిటికీ దగ్గర నిలబడి బయటికి చూస్తున్నాడు వర్షపు చినుకులు కుండపోతగా పడుతూ భూమి మీద దరువులు వేస్తున్నాయి అయితే కవి కంటికి కనిపించే వాన చినుకుల కంటే మరెన్నెన్నో ఊహలు అతని మనసులో మెదులుతున్నాయి తడిసిన నేలలో నుండి పుట్టుకొచ్చే వేలకొద్ది పూలని అవి వికసించి ఆ ప్రదేశాన్ని అంతటినీ రంగులతోనూ సువాసనతోనూ నింపడం అతను చూస్తున్నాడు అతని పెదవులపై ఓ పాట ఉదయించింది నాకైతే ఈ వాన వాన కాదు పూల పడుతున్న ప్రతి చినుకులో కమ్ముతున్న ప్రతి మబ్బులో కొండల్ని కప్పే పూల పయ్యేదనే చూశాను తారగా పడుతున్న గులాబీలనే చూశాను ఏమో దేవుడు శిక్షిస్తున్న కొందరు దేవుని పిల్లలు ఇప్పుడు అంటున్నారేమో దేవా ఈ రాత్రి నా మీద వాన కురిపిస్తున్నావెందుకు శోధనలు నేను భరించగలిగినంతకంటే కష్టమనిపించే వర్షాలు నేను అనుకున్నవన్నీ తారుమారైపోతుంటే నిరాశలు జల్లుగా నా మీద కురుస్తున్నాయి ఎడబాటులు వియోగ దుఃఖాలు ఏకధారగా పడుతూ ఆ శ్రమల తీవ్రతకు నా హృదయం కంపించిపోయేలా చేస్తున్నాయి బాధల వాన చినుకులు నా ఆత్మపై చాలా జోరుగా కురుస్తున్నాయి నువ్వు అంటున్నది పొరపాటు నీ మీద పడేది వాన కాదు ఆశీర్వాదాల వానే ఇది నువ్వు కేవలం నీ పరమ తండ్రి మాటని నమ్మితే నిన్ను బాధించే వర్షమే నీలో ఆత్మీయ పుష్పాలు పూసేలా చేస్తుంది శిక్ష పొందని ప్రశాంతమైన నీ గత జీవితంలో ఎన్నడూ లేనంత పరిమళము సౌందర్యము కలిగిన పూలు పోస్తాయి నీ కంటికి వర్షం కనబడుతోంది నిజమే పువ్వులు కనిపించటం లేదా శోధనల్లో చిక్కుకొని బాధపడుతున్నావు కానీ ఆ శ్రమలలో నీ జీవితపు తోటలో వికసిస్తున్న విశ్వాస పుష్పాల కోసం దేవుడు చూస్తున్నాడు బాధలకు జడిసి దూరంగా పారిపోతావు అయితే బాధలు పడే నీ తోటి వాళ్ళ కోసం నీ బాధల్లో నీలో పెరిగే ఆ సానుభూతి పుష్పాల కోసం దేవుడు చూస్తున్నాడు తీవ్రమైన వియోగ బాధ వల్ల నీ హృదయం వాడిపోతుంది కానీ ఆ దుఃఖం నీలో తెచ్చిన లోతైన సమృద్ధి జీవాన్ని దేవుడు చూస్తున్నాడు నీ మీద కురిసేవి కడగండ్లు కావు వాత్సల్యం ప్రేమ దయ సహనం ఇంకా ఆత్మకు సంబంధించిన ధన్యకరమైన వేల కొద్ది పూలు వానలా కురుస్తున్నాయి ఇహలోకంలోని మరి ఏ స్థితిగతులు సౌకర్యాలు ఇవ్వలేనంత ఆత్మీయ సంపదను నీ అంతరంగానికి చేకూర్చి పెడతాయి గాలి వానలో గీతాలు స్తంభించిన గాలిలో వేణె ఒకటి ఉంది ఓ బాటసారి బరువు మోస్తూ వచ్చాడు ఆ మౌన వీణలో రాగాలు పలికించాలని ఆశగా వేళ్లతో మీటాడు రాగం పలకలేదు గాలి తిరిగింది మేఘం ఉరిమింది విపంచి సవరించుకుంది గాలి వానలో దేవుని వేళ్ళు కదిలాయి ప్రకృతి గొంతెత్తి పాట పాడింది గాలి ఏలలు వేసి సంగీతాలు పాడింది అభయమిచ్చే గొంతుతో వినిపించాడు దేవుడే తన ప్రేమ గీతాన్ని ప్రభు మిమ్మను మీ కుటుంబమును మీ సంగమును దీవించి గాక ఆమెను